పక్షులు పడబడ్డారు దేవుడు మల్లన్న. పక్షులు కదే ఊడు రామ రామ. మా గండా పక్షులు ఏమంటా ఉన్నాయంటే మల్లయ్య చేతి దొరికినట్టు ఉంటే మన ప్రాణము తీస్తాడు. పుట్టించేవాడు గిట్టించేవాడు మూడు కన్నుల వాడు ముక్కోటి ఈశ్వరుడు సదా సాంబశివుని వేడుకోని కైలాస నగరం ఏలవస్తున్నాయి పక్షులే. కైలాస నగరం చేరవచ్చి పైమాం పరంధామ పుండరీక రాతి బోలా శంకరుడా,
అట్లకే మళ్ళీ
కింద పోయే చీమ కాడికెళ్ళి పైన పోయే పక్షి కాడికెళ్ళి అన్న అధిపతి దాతవు నీవయ్యా. పుట్టించేవాడి నీవే, గిట్టించేవాడి నీవేనాయనా. నీ కొడుకు మల్లయ్యని చూడబోతే పెళ్లిలమే ప్రేమలు లగ్గాలమే ముద్దులు పుట్టించడం కానీ నీ కొడుకు మల్లయ్య మా ప్రాణం తీస్తాడని మా వెంట పడ్డాడు నాయన.
కూర్చోదానా?
నా ప్రాణాలు రక్షించవు దగ్గరా నీ కాళ్ళు నేను మొక్కిదాను దేవదగ్గవయ్యో. రక్షించు పక్షుల ప్రాణం తీస్తానంటుడు మల్లన్న. ఈ బోలా శంకరుడు ఏమంటాడు కొడక మల్లయ్య, పక్షులన్న మాటలో తప్పేమి లేదు, నేరమేమి లేదు కొడక. ఈడుకు ఈడు ఉండాలి, తోడుకు తగ్గీత ఉండాలి, ఏక తప్పుకొని పట్టుకోవాలి, ఏడు వంటి పోలీసు కావాలి, కాలు కళ్యాణ వాడాలి మల్లయ్య. పతికి సతి తోడు అంటారు, సతికి పతి తోడు అంటారు. భార్య భర్తలు ఏకమైతేనే సకల దేవతలు ఏకమైనట్టు. భార్య భర్తలు ఏకమైతే ఎక్కే జోడెట్ల వంటి ఎక్కువ అంటే ఎక్కుతుంది, దిగే జోడెట్ల వంటి దిగువంటి దిగుతుంది వల్లంట. అన్నప్పుడు అగ్గిపోలా శంకరుడు అన్నప్పుడే పరమాత్మ వల్ల ఏమంటున్నాడు, నాయనా పరమేశ్వర, పక్షులు అదే మాట అంటావు, నేను అదే మాట అంటావు, నాకు చూడు నాకు దగ్గర కాత ఏ చోట ఉన్నది నాయన అన్నప్పుడే అగ్గిపోల ఆ శంకరుడు చూడబోతే ఆయన చేతులు ఆకుడం పెట్టిన అష్టములో కాలు తీసి చూసింది. తూర్పు కాలాన్ని కంచి వేరుపట్టడం అంటే కొంచెం లేదు, కంచి మీద ప్రాణం పెడితే మించి ఏడు మోతలు పోతున్నది. కంచి వేరు పట్టణం వెళ్ళవాడ వరదరాజు వరదరాజు వారి భూపాల సిద్ధమ్మరా. భూపాల సిద్ధమ్మ గడ్డ కుమారుడు చూడబోతే ఏడు మంది కుమారులు. చెట్టి మరి చెట్టి గుగ్గిళ్ళ పోలి చెట్టి తగిడి దుగ్గియాల అందరికన్నా చిన్నవాడు ఇరవా చెట్టి. ఏడు మంది తోడ పుట్టింది ఎర్దిలో మేడలాదేవి. పాలులాగి పెరిగింది, బలమైన సున్నది, తేనెల్లాగి పెరిగింది, తెలివి కల సున్నది బాల భ్రమరాంబదేవి. నీకు దగ్గ బాల ఉన్నది కొడక. నాది దూరం పోతే బలిజ బాల పట్టం పోయి ఆ బాలను తీసుకురావాలంటే నీ వశము కాదు మల్లయ్య. బలిజవాళ్ళంటే సామాన్యుడు గారు, మాట మాట లింగం, మరి యాదగిరి అడవుల పొలంలో పొట్రాయి లింగం.
ఊరుకు లింగము, కూరల పొలం సుద్దలకు లింగము, బరకు లింగము, బరడు కట్టేసి గుంజకు లింగము. లింగం లేని పయ్యవాడు బల్లవాళ్ళ పట్టపోయినటువంటి కత్తుల బాండోలు కావాలి తలపట్టు కొట్టి ఒట్టికి ఊరాల కడుతూ ఉన్నారు. ఆ బల్లవాళ్ళ పట్టపోయి ఆ బాలను తీసుకురావాలంటే నీ వర్షం కాదు కొడుకు అన్నప్పుడు నీ కాసు స్వామి ఉంటేనేమో పులి పిల్లలైతున్నా, పోతేనేమో బలి పిల్లలైతున్నా. రామ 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 రాఘవ రామ రామ. ఆ దేవదేవుడు మల్లయ్యనేమిరా దేవరాజు మలుగోరా పట్టివాడు దేవుడేమిరా మొదలాడి వృక్షమేమిరా. ఆ పరచువాడు దేవుడేమిరా ప్రపంచాల దేవుడేమిరా. పట్టివాడు దేవుడు వల్ల రాని వృక్షం, పరచువాడు దేవుడు ప్రపంచాల దేవుడు. దేవుడు పోత ఉంటే దేశం అంతా వెలుగులాయి, రాజు పోత ఉంటే రాజ్యం అంతా వెలుగులాయి. అద్దాల పడివి లోపల చూడబోతే కాకులు చూడది, కారణ పడివి పిట్టలు చూడది, పీడితి అడవి. వారు పెద్దప్పుడు మాట్లాడమంటే కోర పెద్దప్పుడు కొట్లాడమంటే నాకు ఆ దేవుడు దేవుడు మల్లయ్యో మల్లయ్య దేవుడా మల్లయ్యరమ్మా. కలిసి లోపల వెళ్ళిపోతా ఉంటే చూడవద్దు. కలిసి మూడు మాటలు ఏరవచ్చిన విష్ణు కంచి పోయేదేవో కదా, బ్రహ్మ కంచి పోయేదేవో కదా, ఒక కళారి కంచి వేరు పట్టణం ఏదో కదా ఉన్నది. కలిసి మూడు మాటల కాడ కాటా కలిసి మల్లయ్యో ఏమిరా భగవంత అడ్డ బట్ట కట్టిన ఆడిదాని గురించి ఏర వచ్చి అడవిలాగా ఏ కాలం వచ్చినా తల్లి చెప్పి ఐదేళ్ళ విభూతి పట్టిన తండ్రి ప్రబంధం తారకావతుడు ధరణి మీద కొట్టినప్పుడు పుట్టు పుట్టు వంటి జనపాల గుండు పుట్టింది. గుండు మీద కూర్చుండు గురుడు మల్లయ్యరా. గుండు మీద కూర్చొని లింగాలస్తే నమ్మకమందు పెట్టుకొని కలకల కన్నీరు తీస్తాము. నా కన్నీరు ఎవరికి వాలి బంధం ఐదేళ్ళు అస్తం పోపిండు.
అటుకెళ్ళి ఇంకా
ఆ శంకరుడు దాని చేతుల్లో అంజలి వేసి వచ్చి కన్నీరు పాలన చేద్దామంటే కన్నీరు పాలన అయితే లేదు. ఏమిరా ఇది అక్షగారి కన్నీరా, భిక్షగారి కన్నీరా, అన్నం కన్నీరా, అన్నం లేని కన్నీరా.
అక్కడ పోయి ఎందుకు అటుకెళ్ళి
ఈ కన్నీరు పాలనైతే చెప్పి నలభై మూడవ చూసినప్పుడు దేవాల దేవతలతో వేచేసి కూర్చున్నారు.
అటుకెళ్ళొద్దా?
పక్షులు కన్న బిడ్డ దైత పార్వతమ్మ భగవంతు పుత్రిక అరుణావతి పార్వతమ్మ రమ్మ. నాదుడి వద్దకు చేర వచ్చింది పార్వతమ్మ. పార్వతి నాదుని వద్దకు చేరవచ్చి నాయన పరమేశ్వర ఏమి ఆపద కలిగిందన్నప్పుడు బాబా పార్వతమ్మ ఎక్కడో కన్నీరు చేరవచ్చింది, కన్నీరు పాలనైతలే అన్నాడు. అయ్యో నాదా ప్రాణేశ్వర, కన్నీరు పాలన కాకపోతే నాయన పరమేశ్వర ఈడికోదల పట్టేడు మామూలు లోపల నిలవది మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ ఉన్నది చెబుతున్నది. బావి కట్ట మీద నిలబడి బావి లోపల ఎన్ని వదలాల నీళ్ళు ఉన్నాయి ఏర్పాటు చేసి చెప్తున్నది. రా ఆడవాళ్ళ గర్భం లోపల ఉన్నది మగ బిడ్డవా ఆడిబిడ్డవా ఏర్పాటు చేసి చెప్పుతున్నది. మన బిడ్డ రేణుకా ఎల్లమ్మని విలువ నొప్పినట్టు ఉంటే మనం ఈ కన్నీరు పాలన చేద్దామన్నప్పుడు చక్కని గణపయ్యను పిలిచినప్పుడు గణపయ్య తీర వచ్చినప్పుడు చప్పటి ఉండ్రాలు పెట్టినప్పుడు చప్పక భోంచేసిన వాడైను. ఆ గణపయ్యకి ఏమంటావు మట్టేడు మామూలు వెళ్ళిపోయి అక్క రేణుకా ఎల్లమ్మ తీసుకొని చెప్పినప్పుడు ఆ చక్కని గణపయ్య ఆలో గనగరం మీద నాడు మట్టేడు మామూలు కొండకు చేర వచ్చిండు. మామూలు కొండకు చేర వచ్చి అక్క ఎల్లమ్మ అక్క ఎల్లమ్మని వాచి కూతురు కూడా ఒప్పులు లేపినప్పుడే ఆ రేణుకా ఎల్లమ్మ ఏమంటుందంటే నా తమ్ముడు ఎలా వచ్చిండు, ఆపదేమి లేదు సాపదేమి లేదు అని చెప్పి తమ్ముడు కొండకు చేరవచ్చినప్పుడు తమ్ముడు ఏమంటావు అక్క రేణుకా ఎల్లమ్మ తమ్ముడా గణపయ్య ఆపదేమి కలిగింది సాపదేమి కలిగింది తమ్ముడా, ఎందుకంటే నేను గడ్డి గుండు ఎక్కిరాది ఎల్లు ఎల్లమ్మ తల్లి పైసలు మాడినాది. ఆ పగిడి గుండు ఎక్కిరాది ఎల్లు ఎల్లమ్మ తల్లి పైసలు మాడినాది ఎల్లు ఎల్లమ్మ. తెల్ల చీర దారిపోకు ఎల్లు ఎల్లమ్మ తల్లి యాభై సుఖమంటే ఎల్లు ఎల్లమ్మ. ఆ సూర్యుని వల్లవమ్మో ఎల్లు ఎల్లమ్మ తల్లి సుఖపట్టు పెట్టినాది ఎల్లు ఎల్లమ్మ. ఆ చంద్రుని మరణమమ్మో ఎల్లు ఎల్లమ్మ తల్లి జడాగొప్పులేసినాది ఎల్లు ఎల్లమ్మ. నాగుబాబుల పట్టినాది ఎల్లు ఎల్లమ్మ తల్లి నడికట్లు కట్టినాది ఎల్లు ఎల్లమ్మ. ఏరుముద్ర పట్టినాది ఎల్లు ఎల్లమ్మ తల్లి జడానీల పోసినాది ఎల్లు ఎల్లమ్మ. అమ్మవారు అద్దాల పొడిమిల ఎల్లు పోతాది తల్లి పోతాది. రేణుకా ఎల్లమ్మ అడవి లోపల వెళ్ళిపోతామంటే భగవంతుడు వల్ల ఏ గుండు మీద కూర్చున్న గురుడు వల్ల నా కళ్ళ వారు చూసిండు. కొడుకా కోసి ఆడి దానికి ఇంతలేసి దండు సైన్యమ మారు బలవాడి చెప్పి ఐదేళ్ళ అస్తమిస్త ఓపినప్పుడు రేణుకా ఎల్లమ్మ వెంట ఉన్న దండు సైన్యం మారు బలంతా అసత్రాలుగా మార్చేసిండు. ఆ రేణుకా ఎల్లమ్మ ఎరకలు ముట్టి వెళ్ళిపోయి అంతురాల ఆటలు ఆడుతూ ఉన్నది. మల్లన్న నువ్వు దూరమోది ఏడుకోదల కాలానికి వచ్చి వేరు పట్టణం దారి దొరకగా కాట కలిసిపోయినవరా సూటిగా మోచేయి వంక ఇదే కంచి వీరు పట్టణం అన్నది. కంచి వీరు పట్టణం వేరేవాడు వరదరాజు వరదరాజు భార్య భూపాల అమ్మా నూకాల సిద్ధమగల కొడుకులు ఏడు మంది కొడుకులు ఏడు మంది తోడు ఎద్దులో బిడ్డరాదు లగ్నమాల పోతుంది. అమ్మా చూడబోతే అక్క రేణుకాయల మనం చూడబోతే అన్ని సత్యంగా ఎప్పుడు అక్క అది అభిసుడు ఇది కుప్పల పరమాత్మ వల్ల రేణుకాయల నేనున్న చోట నువ్వు ఉండాలి, నువ్వున్న చోట నేనుండాలి. అమ్మా కలియుగంలో మన ఊళ్ళో చోట ఉడకమంది పప్పులో చోట పద ఊరు పల్లెలు కొట్టేది ఉన్నది. పేరు మీద ఒక వాళ్ళు మీద వాళ్ళు పుట్టేది ఉన్నదమ్మా. ఇంటికి గిడలేని లింగమై గడప గడప పూజలు గడగల శ్రవణం అనే ఉన్నాయమ్మా. అలా పేరు మీద గుళ్ళు గోపురాలు కడతారు. ఇంటింటికి గిడలేని లింగమై నిలుపుకుంటారమ్మా. వాళ్ళ కాలిగడ్డ ఊరులో ఉంటే మైలు తీసి మైలపోలు రాసి మైలలు తీసి మైలపోలు రాసి మైలపోలు లోపల మైల శాస్త్రం ఏ ప్రకారంగా వేస్తూ ఉంటారో వాళ్ళ కాలి కింద శనేశ్వరుడు విప్రముల విజిలాచారి తెస్తున్న తెస్తే దేవుడు దూరవాళ్ళ మల్లన్న దివరాత్రి పెట్టిండు. కాలికి దివరాత్రి పెట్టి మధ్యలో పిల్ల బాలా ప్రౌరపదేవుని సీతాదేవి తెలుసుకొని శ్రీశైల పర్వతం ఎరవచ్చిండు.
అన్నలు ఎవరి?
మధ్య గోడకు వెళ్ళిపోయిండు. బచ్చులు మాయలు కొట్టిండు. ముంబై.